లేడీస్కి ఎవరున్నప్పుడు మంచి జరిగింది, లబ్ధి కలిగింది?
మాకు జగనన్న ఉన్నప్పుడు లభ్యత కలిగింది, ప్రొడక్షన్ పెట్టారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే మాకు అండగా ఉన్నాడు. మరి ఆయన ఇప్పుడు లేనప్పుడు మరి మేము చీకటి పడితే ఆరు అయితే మరి ఇంట్లోనే పడి ఆడవాల్సి వస్తుంది. బయటికి వెళ్ళటానికి ప్రొడక్షన్ లేదు మాకు. ఇప్పుడు భర్త చనిపోయిన ఆమెకి ఆయన చేయూతనిచ్చి, అదిగోనమ్మా చేయూతనిస్తాను, నా ఆడబిడ్డవి, నీకు నేను తోడుగా ఉంటానని ఆయన భరోసా ఇచ్చాడు. మాకు ఎవరు భరోసా ఇస్తారు చెప్పండి? నా తమ్ముడు ఇస్తాడా? నాకు అన్న ఇస్తాడా? నా తోడబుట్టిన వాళ్ళు ఇస్తారా? నా కుటుంబీకులు ఇస్తారా? నాకు ఇల్లు లేదని బాధపడుతుంటే స్థలం ఇచ్చారు. స్థలం ఇస్తే కట్టుకుంటానికి మెటీరియల్ ఈ మధ్యలో ఉన్నవాళ్ళు తీసేసుకున్నారు. కానీ ఇల్లు కూడా కట్టుకునేవాళ్ళ. నేనుండేది అదిగో ఇక్కడ ఉండదు, ఇదిగో ఈ రేకుల షెడ్డు. మన తుఫాన్ వచ్చినప్పుడు చాలా బాధపడ్డా. ఆయన ఉన్నట్టయితే మాకు అప్పు లేకుండా ఉండేది. నా పిల్లని చదివించుకోవడానికి ఇంగ్లీష్ మీడియం కాదు, నాకు తెలుగు మీడియంలోనే మరి ఏమీ రా రాట్లా. సరే, నా పిల్లకి మాత్రం ఇంగ్లీష్ మీడియం ఆ జగనన్న వల్లనే మేము చదివిస్తున్నాం ఆ పిల్లని. ఆ పిల్లకి మరి యూనిఫామ్ కానీ షూ కానీ మరి ఒక్కరోజు కూడా వేసుకున్నా కానీ చిరిగిపోయిన షూ సాక్సులు ఒకటికి రా సాక్సులు ఒక్కరోజు వేసుకుంటే చిరిగిపోయినాయి, బూట్లు కూడా ఒక్కరోజుకే నలిగిపోయినాయి. మరి అదంటే ఇదిగో డెలిగేట్ బట్టలు మరి ఇస్తే మేము ఏం చేసామంటే అదే కలర్ అయ్యి మేము కొనుక్కుని ప్యాంటు నాలుగు వందల కాడికి, షర్టు నాలుగు వందల కాడికి కొని కుట్టించి ఆయన రంగులోనే కొని కుట్టించుకుని వాడుకుంటున్నాం. కుట్టుకూలు అసలు వేయలేదండి మాకు. జగన్ గారు వేసాడు, ఈయన మాకు ఏమి పెట్టట్లా. ఇప్పుడు రూపాయి లేదు. ఇప్పుడు అదేమనంటే మీరు బతుకుతారా సత్తారా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. మేము ఎట్లా బతకాలి ఏంటి అంటే మాకు ప్రొడక్షన్ కావాలంటే జగనన్న రావాలి, రావాలి. మా ఆర్థిక పరమైన సమస్యలు తీరాలంటే మరి కుటుంబంలో మేము బతకాలంటే మరి ఉప్పు కారం నూనె పప్పులు బియ్యాలు కావాలంటే
చేయూతల చేయూత లాంటి పథకం ఇవ్వాలంటే పదిహేను పదిహేను వేలు ఇస్తా అన్నారు కదా చంద్రబాబు గారు. అలాంటిది ఇవ్వాలంటే ప్రస్తుతానికి డబ్బులు లేవని అంటున్నారు, చేస్తానంటున్నారు.
ఎప్పుడు ఉండవా ఇక ఈ ఒక్కసారే వస్తాడు, ఇంక ఎప్పుడు ఉండవా? ఆయన దగ్గర ఎప్పుడు ఉంటాయి? జేబులో పెట్టుకుంటాకంటయ్యా, మాకు ఇత్తాకుండవా? మీ మీరు ఇస్తారా పనే ఎవరుగా? ఆయన డబ్బులు ఏమైనా ఎత్తుకొచ్చి ఇస్తున్నాడు మనకి? మన డబ్బులు మనకి ఇత్తాకే బాధగా ఉంది ఆయనకి. మరి మనం ఎప్పుడు ఇస్తారు? మాకు పదిహేను వేలుగా ఆడబిడ్డకి నెల వచ్చేటప్పటికి ఆడబిడ్డకి పదిహేను వేలు అన్నాడు. పదిహేను వేలు కాదు, పదిహేను పదిహేను ఐసులు పైసలు కూడా ఇవ్వాల. అయ్యే
ఏమంటున్నారు లేడీస్? ఫ్రీ బస్ పెట్టారు కదా మీకోసం,
ఆడి తొక్కి సత్తాకి అందరు చచ్చిపోతారు, బతికండ్రా. తుఫాన్ వచ్చినా పోతారు, తుఫాన్ వచ్చినా పోతారు, ఇంకోటి వచ్చినా పోతారు, ఇంకెక్కడికి వెళ్ళినా పోతారు.
నువ్వు బందర్ వెళ్ళాలన్నా బందర్ వెళ్ళాలన్నా నువ్వు ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అంట కదా.
రోడ్డు మీద ప్రొడక్షన్ ఫ్రీగా వెళ్తానికి లేదండి, అందరు తొక్కేస్తున్నారా. అదేంటి ఇచ్చేది, ఆడెవడం ఏంటి?
ఓకే.
ఫ్రీ బస్సులు అసలు ఆ టైమింగు లేదండి. బస్సులు వేసారన్నారు కదా, బస్సుల విషయంలో మీకు ఒకటి చెప్తాను, అవగాహన లేదు. ఏంటంటే పొద్దుండే ఏడు గంటలకు ఉండే బస్సు లేదు, ఎనిమిదింటికి వచ్చే బస్సు లేదు, ఎనిమిది పావు ఎనిమిదిన్నరకి. పిల్లలు మాత్రం చాలా బాధపడుతున్నారు.
స్కూల్కి వెళ్ళే వాళ్ళ?
స్కూల్కి వెళ్ళే వాళ్ళు చాలా ట్రబుల్ పడుతున్నారు. మేము అరవై అరవై మంది ఎక్కుతున్నారు. నూట నూట ఇరవై కాదు అసలు బస్సు డ్రైవర్ కానీ కండక్టర్ కానీ చివాట్లు, కుక్క చివాట్లు చెప్పు దెబ్బలే. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. నిన్న నేను శనివారము ఆదివారం ప్రార్థనకి వెళ్తానికి మా డబ్బులు మేము పెట్టుకుని వెళ్ళొచ్చాం. మా డబ్బులు మేము పెట్టుకెళ్ళొచ్చాం. ఈ ఊరు నుంచి తరగటూరు పాలు, ఇది పర్ణశాల. ఈ పర్ణశాల కానించి గూడు అంటే పామర్ వెళ్ళి పామర్ నుంచి అడ్డాడ వెళ్ళటానికి కనీసం వంద రూపాయలు అవుతుంది మనిషికి. ఉపయోగం లేదు అసలు పరిపాలన. ఈ పరిపాలన వేస్ట్ అన్నా. ఇప్పుడు మీరు రండి అన్నా, మీరు వచ్చి మాకు చేయూతనివ్వండి అన్నా. మరి మీరు లేకపోతే మేము ఏమైపోతామన్నా. జై జగన్, జై జగన్.